కాంగ్రెస్ ఖాతాలోకి సీఎం రమేష్ ముప్పై కోట్లు. చంద్రబాబు పొత్తు తెరవెనక కాంగ్రెస్తో, తెరముందు బీజేపీ జనసేన. చెప్పినట్టల్లా ఆడటానికి కాంగ్రెస్కు ప్యాకేజీ పంపిన బాబు. కేసుల కోసం బీజేపీతో, కాపుల కోసం జనసేనతో పొత్తు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన వెంటనే సీఎం రమేష్ ను బీజేపీలోకి పంపిన బాబు. ఆయన ద్వారానే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ కు ముప్పై కోట్లు నిధులు. నిధులు అందాకే షర్మిల పార్టీ విలీనం, ఏపీ పీసీసీగా నియామకం. ఆది నుంచి జగన్ టార్గెట్ గా విమర్శలు. ఇప్పుడు కడపలో కూడా పోటీ. పీకే, షర్మిల, పవన్ తో సహా బాబు బ్యాచ్ మొత్తానికి ప్రత్యేక విమానం కూడా సీఎం రమేష్ తే. కుట్రల్లో తన రికార్డు తానే బద్దలు కొట్టుకుంటున్న నారా కుట్రల నాయుడు. తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ వేరువేరు కాదని, రాష్ట్రంలో కాంగ్రెస్ ను చంద్రబాబు నాయుడే డబ్బులిచ్చి నడిపిస్తున్నాడని మరోసారి స్పష్టంగా ఆధారాలతో బట్టబయలైంది. అధికారికంగా జనసేనతోనూ అనధికారికంగా కాంగ్రెస్ తోనూ అంటకాగుతూనే ఉన్నారు జగన్. కాంగ్రెస్ కు భారీ ప్యాకేజీ ఇచ్చి ఏపీ కాంగ్రెస్ లో తాను చెప్పినట్లు నడిచేలా చేసుకున్నాడు బాబు. ఎలక్ట్రోరల్ బాండ్ల ద్వారా కాంగ్రెస్ కు ముప్పై కోట్లు అప్పజెప్పిన బాబు అనధికారికంగా ఎన్ని వందల కోట్లు ముప్పజెప్పారో ఊహించడం కూడా కష్టమే. సీఎం రమేష్ బీజేపీలో ఉన్న నూటికి నూరు శాతం చంద్రబాబు మనిషి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు రిత్విక్ అనే సంస్థను స్థాపించి చంద్రబాబు నుంచి వేల కోట్ల కాంట్రాక్టులు పొంది వేల కోట్లకు ఎదిగాడు. సొంత విమానం కొనే స్థాయికి ఎదిగాడు. బాబు మనిషిగా సింగపూర్ మ్యారిష్ల నుంచి బాబు మనిషిగా నిధులు తెచ్చి తక్కువ కాలంలోనే ఢిల్లీలో చక్రం తిప్పడం మొదలుపెట్టాడు. బీజేపీలో ఉంటూనే ఢిల్లీ లాబీల్లో నారావారి ప్రయోజనాలు చక్కబెట్టడం ప్రారంభించాడు సీఎం రమేష్. స్థానిక ఎన్నికల్లో ఘోర ఓటమి తరువాత చంద్రబాబు నర్రెడ్డి సునీతను చేరదీశాడు. ప్రజాక్షేత్రంలో జగన్ను ఢీకొట్టలేమని తెలిసి మాయోపాలకు దిగాడు. వివేకా హత్య కేసును అడ్డుపెట్టుకుని వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టడం ప్రారంభించాడు. వివేకా హత్య కేసులో తన భర్త పాత్ర బయటపడి ఇరుక్కుంటాడేమో అని బయటపడుతున్న సునీతను చేరదీసి అధికారం ఆశ చూపెట్టి షర్మిలను చేరతీసి తన వైపు తిప్పుకున్నాడు బాబు. షర్మిల నేరుగా టీడీపీలో చేరితే ఎవరు నమ్మరు. అందుకనే శిష్యుడు రేవంత్ రెడ్డి చేత వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ లో విలీనమయ్యేలా చేసి ఎలక్ట్రోరల్ బాండ్ల రూపంలో కాంగ్రెస్ చిల్లర ఖర్చుల కోసం ముప్పై కోట్లు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో సీఎం రమేష్ నలభై ఐదు కోట్ల మేర ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసి అందులో ముప్పై కోట్లు కాంగ్రెస్ ఖాతాలోకి, ఐదు కోట్లను టీడీపీ ఖాతాలోకి, పది కోట్లు కర్ణాటకకు చెందిన జేడీఎస్ లోకి పంపాడు. బీజేపీ పెద్దలను కలిసి టీడీపీ బీజేపీల మధ్య పొత్తు కుదిరేలా చేయడానికి సీఎం రమేష్ తెర వెనుక చేయాల్సిందంతా చేశాడు. సీఎం రమేష్ కంపెనీ రిత్వికా ప్రాజెక్టు ద్వారా కాంగ్రెస్ కు ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్ల నెంబర్లు ఒక్కో బాండ్ విలువ కోటి. ఇలాంటి బ్యాండర్లను కాంగ్రెస్ కు అందజేశారు. బాండ్ల నెంబర్లు ఇవే: ఒకటి నాలుగు నాలుగు జీరో రెండు, ఒకటి నాలుగు నాలుగు ఒకటి రెండు, ఒకటి నాలుగు నాలుగు ఒకటి నాలుగు, ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు, ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది, ఒకటి నాలుగు నాలుగు రెండు సున్నా, ఒకటి నాలుగు నాలుగు రెండు రెండు, ఒకటి నాలుగు నాలుగు రెండు నాలుగు, ఒకటి నాలుగు నాలుగు రెండు ఆరు, ఒకటి నాలుగు నాలుగు రెండు ఏడు, ఒకటి నాలుగు నాలుగు రెండు తొమ్మిది.